విజయవాడ వారంతా గమనించాలి, విశాఖలో పెద్దగా కులతత్వం లేదు, ఇక్కడ ఉందని చెప్తున్నారు. ఖచ్చితంగా మనం ఆయన బ్లేమ్ చేయడం కాదు, మనం నిజాయితీగా ఎదుర్కోవాలి. ఒకప్పుడు చాలా ఆధునిక భావాలకి సంప్రదాయం నుంచి బయటపడడానికి ఇది ఈ కేంద్రంగా ఉండింది, మళ్ళీ వెనక్కి వెళ్ళకూడదు. మీరు మంచి విద్యా సంస్థ నడుపుతున్నారు, గీతం యూనివర్సిటీ. 20 ఏళ్ల క్రితం ఒక ఉన్నత స్థాయి బృందంలో భాగంగా నేను చైనా వెళ్ళాను. అప్పటికే చైనాలో అభివృద్ధి చాలా స్పష్టంగా కొట్టొచ్చినట్టు కనిపించింది, అసలు అచ్చెరువు కలిగేట్టుగా. కానీ వాళ్ళకి ఆనాడు మన ఉన్నత విద్య మీద చాలా భ్రమలు ఉన్నాయి. మన ఐఐటీలు ఐఐఎంలు చూసి మీ దేశంలో ఉన్నత విద్య బ్రహ్మాండంగా ఉంటుంది, మాకు బాగోలేదని చెప్పి పోయారు. మన దేశం పరువు తీయలేక ఇతర దేశాల్లో మౌనంగా ఉన్నాం మేము. 20 ఏళ్లలో చైనా అద్భుత ఫలితాలు సాధించింది ఉన్నత విద్యలో. ఇవాళ ప్రపంచ స్థాయి యూనివర్సిటీలు అమెరికా దీటుగా ఉన్నది చైనాలోనే. R&D కానీ, పేటెంట్స్ కానీ, పేపర్ సైటేషన్స్ కానీ, యూనివర్సిటీ ర్యాంకింగ్స్ కానీ. మనకు కొన్ని మీలాంటి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నా కూడా పాఠశాల విద్య అధ్వాన్నంగా ఉంది. ఈ మధ్య గణాంకాలు చూస్తే 14-16 సంవత్సరాల మధ్య ఆంధ్రప్రదేశ్లోనూ చూస్తే 100కి 40 మంది 45 మంది పిల్లలకి 14-16 సంవత్సరాలు అంటే 10వ తరగతి స్థాయిలో పిల్లలు రాత్రి 9 గంటలకు పడుకుని పొద్దున 5 గంటలకు లేచావా, ఎన్ని గంటలకు పడుకున్నావంటే చెప్పలేకపోతున్నారు. నిజమైన అంకెలు, ఊరికే కళ్ళబొల్లి మాటలు కాదు, నిజమైనటువంటి సర్వేలు. 100కి 10 మంది మాత్రమే 10,000 రూపాయలకు వస్తువు మార్కెట్లో అమ్ముతా అన్నాడు, 10% డిస్కౌంట్ ఇచ్చాడు. ఎంత డిస్కౌంట్ వస్తుందంటే 100కి 10 మందే చెప్పగలుగుతున్నారు. డబ్బు తిరిగి కట్టాలి, వడ్డీ డబ్బులు కట్టాలి, 10% వడ్డీ ఎంత కట్టాలంటే 100కి 10 మంది చెప్పగలుగుతున్నారు. ఎప్పుడైతే ఫౌండేషన్స్ పోయినాయో స్కూల్ విద్యలో, కాలేజీకి వాళ్ళు వచ్చిన తర్వాత చాలా బలహీనం అవుతుంది. చాలా కాలేజీల్లో డిగ్రీలు కూడా మొక్కుబడిగా ఇస్తున్నారు, మీకు తెలుసు, ప్రపంచం అంతా మీరు చూశారు. ఇందాక ముఖ్యమంత్రి గారు మళ్ళీ మళ్ళీ పదే పదే చెప్తున్నారు, వారు చెప్పింది పూర్తిగా వాస్తవం. టెక్నాలజీ యుగం ఇది, అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి. దానికి తగ్గట్టుగా మేధస్సు వికసించకపోతే తెలివితేటలు ఉన్నా కూడా ఈ దేశంలో మనం అనుకున్నది కానీ కూడా గాలి మాటలు అవుతాయి. మీ దృష్టిలో ఒక విద్యా సంస్థ నడుపుతున్నటువంటి విద్యావేత్తగా, ప్రపంచాన్ని చూసిన వాడుగా ఏం చేస్తే బాగుంటుంది? ప్రభుత్వం కానీ లేకపోతే విద్యా సంస్థలు కానీ ఏం చేయాలి ఇప్పుడు?
అంటే మీరు అన్న ఫస్ట్ పాయింట్ స్కూల్ ఎడ్యుకేషన్ బాగాలేదు అనేది 100% I agree అండి. But school education problem is a much bigger beast to solve. So నేను నా శక్తి దాని మీద అంత పెట్టలేకపోతున్నాను. హైయర్ ఎడ్యుకేషన్కి వచ్చేసరికి ఇవాళ ఇండియాలో gross enrolment ratio is about 30%. అంటే 100 మంది 12th class intermediate second year పూర్తి చేస్తే దాంట్లో 30 మంది కాలేజ్కి వెళ్తున్నారు. అది నార్దర్న్ స్టేట్స్లో కొంచెం తక్కువ, సదర్న్ స్టేట్స్లో కొంచెం ఎక్కువ ఉంటుంది. మన దగ్గర బహుశా ఆంధ్రాలో 40% అట్లా ఉంటుంది.
ఆ 40%లో కాలేజ్కి వెళ్ళిన వాళ్ళు డిగ్రీ పొందుతున్నారు, కానీ ఎంతమంది నిజంగా వాళ్ళ డిగ్రీకి సంబంధించిన నాలెడ్జ్ నేర్చుకుంటున్నారు అంటే maybe not more than 15%. 85% of the people degree ఉంటుంది, నాలెడ్జ్ ఉండదు, స్కిల్స్ ఉండదు. దానికి అనేక కారణాలు ఉన్నాయి. One is over aspiration, over education without true skilling. అంటే పాలిటెక్నిక్లో, ఐటీఐలో ఇవాళ స్కిల్ డెవలప్మెంట్ నీడ్స్ సమాజంలో చాలా ఉన్నాయి. కానీ అందరికీ నాకు ఇంజనీరింగ్ డిగ్రీ అందుబాటులో వచ్చేసింది, నేను స్కిల్లింగ్ ఎందుకు చేయాలి, ఫ్రీగా గవర్నమెంట్ డబ్బులు కడుతుంది, ఫ్రీగా వచ్చింది ఎవరు విలువ దానికి, they are not giving it the value that it needs. This is one side అండి, government will face that problem. సరే, ఈ సిస్టమ్ మార్చడం కష్టము. How do we bring excellence? మీరు అన్నట్టు చైనాలో they have done two major projects. I think around 30 years ago they have project numbers ఉంటాయండి, 987 అట్లా. వాళ్ళ ఒక దేశంలో ఉన్న 20-25 యూనివర్సిటీస్కి ఒక్కొక్కరికి ఇంచుమించు equivalents of $1 billion కేటాయించి, now you run, you chase the world and you become the best university అని డబ్బులు ఇచ్చారు. ఆ ఫస్ట్ మోడల్లో కొన్ని ఫెయిలియర్స్, వీక్నెసెస్ ఉంటే ఫైన్ ట్యూన్ చేసి మళ్ళీ ఇంకో ప్రాజెక్ట్ స్టార్ట్ చేసి దాన్ని, I think first time it was bigger list of university, second time they made it smaller, వాళ్ళకి మళ్ళీ డబ్బులు ఇచ్చారు. నౌ ఇప్పుడు మీరు గ్లోబల్ టాప్ 100 ర్యాంకింగ్స్ లో చూస్తే China almost has 10 universities in the global 100 rankings, and they're doing an excellent job in R&D. And for example, now they are miniaturizing the nuclear battery. So అది కానీ నిజంగా వాళ్ళు సక్సెస్ అయితే drone can go up and need not come down for 50 years. So imagine that level of technology advance. డెఫినెట్గా we're lagging behind in that. రెండు, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సింది ఏంటంటే, ఒకటి బడ్జెట్ ఇవ్వాలి. అక్కడ ఆటోక్రసీ, ఇక్కడ డెమోక్రసీ. డెమోక్రసీలో lot of budget goes towards welfare schemes, so money availability to invest into infrastructure, into education is limited. That is one side of the challenge in the democracy. The other is, సరే డబ్బులు మనం అనుకున్న విధంగా ఇవ్వలేకపోతున్నాము, how do we deregulate? That is a serious problem. ఏంటంటే ఇవాళ డీమ్డ్ యూనివర్సిటీగా గీతం ఉన్నా సరే మేము రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో లేము. డీమ్డ్ యూనివర్సిటీలో కండిషన్స్ కూడా they are not good enough, they need to change. అంటే they are being written by people who have a very regulative, అంటే వాళ్ళ సైడ్ ప్రాబ్లం మనం అర్థం చేసుకుంటే ఇవాళ 50,000 ఇన్స్టిట్యూషన్స్ భారతదేశంలో ఉన్నాయి, దాంట్లో 1500 యూనివర్సిటీస్ ఉన్నాయి. వాళ్ళల్లో నిజాయితీగా నేను స్టూడెంట్కి వాల్యూ ప్రొవైడ్ చేయాలి, నాన్ ప్రాఫిట్గా నడపాలి as per the legal rule will not be more than 3-4% of the institutions. 96% of the institutions లీగల్గా non profit, but in practice for profit.
వాళ్ళు కిక్ బ్యాక్స్, డొనేషన్స్, సిస్టర్ కన్సర్న్స్తో అగ్రిమెంట్స్. సో దానివల్ల వాళ్ళ మీద వ్యూ కూడా ఏంటంటే వీళ్ళందరూ దొంగలు, దొంగల్ని మనం కంట్రోల్ చేయాలి, కంట్రోల్ చేయడానికి రెగ్యులేషన్ స్ట్రిక్ట్గా పెట్టాలి. So where do we break this cycle? Sometimes I question the regulators. Does a bad regulation create a bad institution, or does a bad institution create bad regulation? And this is a two-way problem. Overnight ఇప్పుడు మనం దీన్ని మార్చలేము. One thing that I have been considering seriously is that a select group of institution, in spite of these negative conditions, maybe 20, maybe 30 universities in the country are shining in spite of bad regulation. వాళ్ళని ఐడెంటిఫై చేసి మీరు వాళ్ళని డీరెగ్యులేట్ చేయండి. ఎట్లా మీకు చెప్తాను, మీకు ఎగ్జాంపుల్ వెరీ సింపుల్ థింగ్స్, డబ్బుతో సంబంధం లేదు. మాకు ఇప్పుడు vice chancellor we can only give 2 terms. Suppose the vice chancellor is really good, this law rule doesn't permit me to give third term. Pro vice chancellor 65 age limit కన్నా రిక్రూట్ చేయడానికి లేదు అని పెట్టారు. Central institutions, AIIMS, IIM, IIT, వాళ్ళ రిటైర్మెంట్ ఏజ్ 65. సో 65కి వాళ్ళు రిటైర్ అయ్యి ఇంకో 5 ఏళ్ళు వాళ్ళలో ఎనర్జీ ఉంటుంది సర్వ్ చేయడానికి. నేను వాళ్ళని ప్రో వైస్ ఛాన్సలర్గా ఇన్వైట్ చేయాలనుకుంటాను. The current rule does not permit it. So when private university is willing to recruit somebody, why should you put an age limit? So these kind of prescriptive conditions, I have actually a detailed policy note that I'm working on. I will work with the central government. ఇది మనం ఇంప్లిమెంట్ చేస్తే ఏమవుతుందంటే, these leading 30 universities which are good intentioned but slow will start accelerating. ఇప్పుడు మా దగ్గర 30,000 మంది స్టూడెంట్స్ ఉన్నారు, మా మోడల్ బాగానే ఉంది. మేము ఒక 80,000 లక్ష స్టూడెంట్స్కి వెళ్ళామనుకోండి, many more students are getting value. And then the government starts noticing that they're able to demonstrate results once we remove constraints. Then why don't we try this same formula in some other case, some other case? It becomes scalable. అప్పుడు క్వాలిటీ ఇంప్రూవ్మెంట్ అనేది ఆటోమేటిక్గా అవుతుంది. I think they have the willingness to do. You have to present it in the right format. I want to go and be one of those people who drives this change.
మీరు అన్నది పూర్తిగా వాస్తవం. ఓవర్ రెగ్యులేషన్ అనేది మనం చంపేస్తుంది. చాలా ఏళ్ల క్రితం, 20 ఏళ్ళు అయింది అనుకుంటాను, 20-24 ఏళ్ళు అయింది, ఎంఐటిలో హార్వర్డ్ పక్కనే బాస్టన్లో, అక్కడ నేను ఏదో సమావేశానికి వెళ్తే అక్కడ భారతీయ సంతతి ప్రొఫెసర్లంతా నా దగ్గరికి వచ్చారు. ఏమంటే రిటైర్మెంట్ ఏజ్కి వచ్చాం మేమంతా కూడా, పిల్లలు సెటిల్ అయిపోయారు, మళ్ళీ మన దేశానికి ఏమన్నా చేయాలనుంది. తెలుగు వాళ్ళు చాలామంది వచ్చారు. వాళ్ళు అంటే ఏం చేస్తారన్నాను. మేము మా ఖర్చుల మీద ఇండియాకి వచ్చి అక్కడ ఇంజనీరింగ్ కాలేజీల్లో ఎంఐటిలో ప్రపంచంలో అత్యాధునికమైనటువంటి టెక్నాలజీ ఇన్స్టిట్యూట్లో నేర్పుతున్న కోర్సుల్ని ఉచితంగా మేము నేర్పుతాం పిల్లలకి.
మాకు అవకాశం కావాలన్నారు. నేను చాలా ఎక్సైట్ అయ్యాను. వెంటనే వైస్ ఛాన్సలర్ వాళ్ళందరూ ఫోన్ చేస్తే, సార్ యూజీసీ రూల్స్ ఒప్పుకోవు, అది సాధ్యం కాదు, ఇక్కడ ఏదో ఒక రోజు వచ్చి ఒక లెక్చర్ ఇవ్వచ్చు కానీ గెస్ట్ లెక్చర్ ఇంకోటి సాధ్యం కాదని చెప్పి నేను నిరుత్సాహపరిచాను. కాబట్టి over regulation is killing our higher education. You are absolute right.
And I want to give an example on that. And over here in the state of Andhra Pradesh, ఇవాళ నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో we have formed an informal group of people. Professor Sudhir Jain was director of IIT Gandhinagar for 3 terms and then Vice Chancellor of Banaras Hindu University. Then Partha Pratim Chakraborty was director of IIT Kharagpur, a very popular director. And then we have a private university here called Centurion University that focuses on skilling. So we have now brought together this group of intellectual administrators, academics, and we are debating with them how we can transform Andhra Pradesh regulations for universities and higher education. I'm reasonably confident in 1 year, we will have a good draft with the minister. And then it is his prerogative to decide what to implement, what not. But he is very supportive of this initiative, and I'm optimistic. And at UGC level, some changes need to happen, which is a bigger problem to fight. But state private universities, state government universities కూడా మనం transform చేయొచ్చు. We're taking it on as a challenge to do it.
Very good news. All power to your elbow.
Thank you.